అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. Sankranti అలాగే కనుమ వీడియోస్ కూడా ఒకేసారి పెట్టేస్తున్నానండి. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఈసారి మాత్రం వంటలు చేసేటప్పుడు వీడియోస్ అయితే తీయలేదండి. జస్ట్ క్యాజువల్‌గా చిన్న చిన్న క్లిప్స్ అన్నాయి తీసాను. సంక్రాంతి రోజు వీడియో అండి. చెల్లి చక్కగా పెద్ద ముగ్గు వేసింది. నేను గగన మాత్రం స్టిల్స్ ఇస్తా ఉన్నాము. ఏదో అంటారు కదా! ఆహ్, పేరు ఒకళ్ళది <laughs> అంటే పెత్తనం ఒకళ్ళది అన్నట్టు. చక్కగా చెల్లి చాలా కష్టపడి ముగ్గు వేస్తే, ఆ వేసిన ముగ్గులో మేమంతా కూడా రీల్స్ ఇవన్నీ ఆల్రెడీ మీరు షార్ట్స్‌లో చూస్తా ఉన్నారు. చాలా చిన్న చిన్న క్లిప్స్ అన్నాయి తీసానండి. ఈసారి టైం అన్నది అస్సలు సరిపోలేదు. సంక్రాంతికి ఇంటికి వెళ్తామన్న మాటే కానీ ఎన్నో ప్లాన్స్ చేస్తాను. బట్ ఏది వర్కౌట్ అవ్వదు. ఆ టయానికి ఎట్లా అవుతదో ఇంక అట్లా కానిచ్చేయడమే. ఎందుకంటే టైం సరిపోదు. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని రోజులున్నా కూడా. వీడియోస్‌కైతే అస్సలు సరిపోదండి టైము. హ్మ్. ఖాళీ ఉన్న టైంలో ఏదో ఒకటి ఆహ్, అట్లా చిన్న చిన్న క్లిప్స్ అన్నాయి తీసాను. ఇది మూడవ రోజు అమ్మవారికి నైవేద్యాలండి. కనుమ రోజున గ్రామ దేవతలకి నైవేద్యాలు పెడతారు. నేనైతే రెండు ఇయర్స్ నుంచి మాత్రం అమ్మవారికి ఇట్లా అంటే ఆహ్, ఎప్పుడు ఎప్పుడు ఇయర్లీ టెంపుల్‌కి వెళ్ళడం వేరు. సెపరేట్‌గా నైవేద్యం పెట్టడం వేరండి. చాలా హ్యాపీగా అనిపించింది నా మనసుకైతే మాత్రం. అంటే నేను ఒక రెండు ఇయర్స్ నుంచి పెడుతున్నాను కాబట్టి నాకెందుకో అట్లా కంపల్సరీ ఆహ్, కనుమ రోజున అమ్మవారికి ఇట్లా పెట్టుకోవాలి అనిపిస్తుంది. అమ్మవారి దయ వల్ల మనసులో ఉన్న సంకల్పాలన్నీ నెరవేరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అమ్మ చాలా చల్లనైన తల్లండి. నిజంగా ట్రస్ట్ చేయండి అందరూ. ఊరి గ్రామ దేవతలు గ్రామాన్ని రక్షించే వాళ్ళండి. మనం ఎంత దూరంలో ఉన్నా కూడా, మనం ఎంత బిజీ షెడ్యూల్‌లో ఉన్నా కూడా కంపల్సరీ సంవత్సరానికి సంక్రాంతికి, ఉగాదికి మాత్రం మన గ్రామ దేవతలు మర్చిపోకూడదండి. పేర్లు చెప్పుకొని చక్కగా నైవేద్యం అంటే మనం ఆహ్, పద్ధతుల ప్రకారం ఎవరి పద్ధతులు వాళ్ళు ఫ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. పెద్దవాళ్ళు ఆహ్, చెప్పిన పద్ధతులన్నీ ఫాలో అవ్వి మనకిష్టమున్నా లేకపోయినా ఒకవేళ నైవేద్యం పెట్టినప్పుడు కొబ్బరికాయ కూడా కొట్టుకోవచ్చండి. నేనింకా ఆహ్, ఊరికి వెళ్తాను కాబట్టి ఆహ్, అంటే సంక్రాంతికి ఎస్పెషల్లీ సంక్రాంతికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇట్లా కోడి అన్నది కోస్తా ఉంటారండి. పెద్దవాళ్ళ పద్ధతుల్ని మనం కొన్ని కొన్ని తప్పకుండా పాటించాలి. ఆహ్, ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి మనంకి ఒక పద్ధతి అంటూ, ఆచారాలంటూ వస్తున్నాయి కాబట్టి మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా అవి ట్రస్ట్ చేసి ఏదైనా కూడా నమ్మకం. నమ్మకం అన్నది ఇంపార్టెంట్. ఆహ్, నమ్మి ఏదైనా చెయ్యాలి. నమ్మకుండా మనం ఎన్ని పూజలు చేసినా కూడా వేస్ట్ అండి. నాకైతే మాత్రం ఈ అమ్మవారు చాలా అంటే ఒక పీస్‌ఫుల్ అనిపిస్తది.
చాలా నమ్మకం. నాకైతే మాత్రం ఒక టూ ఇయర్స్ నుంచి చాలా నమ్మకం అమ్మవారంటే. ముత్యాలమ్మ తల్లి అమ్మవారండి. చల్లని తల్లి, కడుపు చలవ అంటారు ఈ అమ్మని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరి వీడియోనైతే చూసేయండి. షార్ట్స్‌లో ఆల్రెడీ మీరు వీడియోస్ అన్నాయి చూస్తున్నారు. అస్సలు టైం అన్నది సరిపోలేదండి. ఈ పెండలం గురించి మీకు తెలిస్తే చిన్నప్పుడు తినేవాళ్ళం. కరిపెండలం అంటారండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. మీరు ఎవరైనా తింటే తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసేటప్పుడు అక్కడ కనిపించింది. ఈసారి అయితే మాత్రం ఏమీ షూట్ చేయలేదండి. అసలు అన్నీ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా, అసలు ఎప్పుడు ఏ రోజు ఎక్కడ ఉన్నామో తెలియకుండా ఈ పది రోజులు మాత్రం చాలా బాగా గడిచిపోయినాయండి సంక్రాంతి. అత్తయ్య గారు వాళ్ళు ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ వ్యూ అంతా కూడా నేను చాలా వీడియోస్లో అన్నది పెట్టాను. ఈ ఊరేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళు కాదు, తెలియని వాళ్ళు. గోదావరి ఆల్మోస్ట్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేస్తే తెలియదు కాబట్టి, అంటే కంపల్సరీ వీడియోస్లో చూస్తారు కాబట్టి. ఇంకా చిన్నపిల్లలు అందరూ కూడా చక్కగా ఆడుకుంటూ ఉన్నారు, ఎటువంటి కల్మషం లేకుండా.
చూపించి నీ సామాన్లంతా
చిన్నప్పుడు టైర్ ఆట ఆడేవాళ్ళం కదా.
హలో,
చిక్కుడుకాయ
చిక్కుడుగా వేసావా?
చిక్కుడుకాయ ఒకటేసా.
చిక్కుడుగా ఒకటే వేసావా? మరి నాకు పెడతావా చింతల్లి? ఓ పెడతావా? ఇంకా చూడు, రైస్ కూడా వేస్తున్నావా?
ఏ నాది రైస్. ఏ కాదు, నాది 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 నాది. మళ్ళీ చెప్పు. ఆ, ఆ.
ఏమేమి ఉందో చెప్పు. చిక్కుడుకాయ, రైస్, చెప్పాలి. అంతే.
అంతే. ఏ మరి సాంబార్ ఎట్లేదా ఇక్కడ వాళ్ళకి? ఏ ఇవి సాంబార్ ఎట్టుకోలేదా?
ఇక్కడ మా మరిది వాళ్ళ ఇంటికి వచ్చామండి. మా రమ్య మా తోటి కోడలు మొత్తం చాలా వెరైటీస్ చేసింది. గారెలు, వేడివేడి గారెలు, చేపల పులుసు, mushroom biryani, mushroom curry, chicken curry, ఇంకా సాంబారు, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. టూ డేస్ మాత్రం మా మరిది వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. వీడియోస్ అన్నది ఈసారి చాలా తక్కువ షూట్ చేశానండి. టైం అన్నది అస్సలు సరిపోలేదు. ఉరుకులు పరుగుల కింద అయిపోయింది. నాకు దొరికిన ఆ అంటే నాకు దొరికిన ఒక చిన్న సెకండ్స్లోనే, అంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్ వీడియోస్ మీద కాకుండా కొంచెం ఎక్కువ వీడియోస్ తీస్తూ ఉంటే ఏమైపోతుందంటే టైం అన్నది స్పెండ్ చేయలేకపోతున్నాము. కుకింగ్ వీడియోస్ అయితే ఈసారి అస్సలు తీయలేదండి. ఇంకా నైట్ అయితే షాపింగ్కి వచ్చాము. ఇట్లా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ షాపింగ్ అన్నది వచ్చాం. చాలా బాగున్నాయి శారీ కలెక్షన్ అయితే మాత్రం. ఎప్పుడు నేను వచ్చినా కూడా మా మరిది వాళ్ళ ఇంటికి అక్క శారీస్ చూద్ది కానీ అనేసి మా రమ్య తీసుకెళ్ళిపోతుంది. రమ్య ఎప్పుడు తీసుకెళ్ళినా మంచి శారీస్ అన్నవి దొరుకుతాయి నాకైతే. మా తోటి కోడలు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, అంటే మా వారి అన్నదమ్ములు అందరూ, మా ఫ్యామిలీ చాలా రోజులకి ఇంకా లాస్ట్లో మొత్తం డేస్ అంతా ఇంకా రిటర్న్ వచ్చేసేటప్పుడు జస్ట్ ఒక చిన్న క్లిప్ అన్నది తీసాను. ఇక్కడ మళ్ళీ మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి, చిన్న అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనేసి చాలా ఇంక అసలు ఎట్లా అంటే ఉరుకులు పరుగులండి. ఈసారి సంక్రాంతి మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఈ తోట కూడా ఏమంటారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర వ్యూ చాలా బాగుంటుంది. ఆ ఏదో కొన్ని కొన్ని క్లిప్స్ కింద అయితే తీసాను, ఇంక ఇట్లా వీడియోలో బంధించొచ్చు అనేసి. ఈ సంక్రాంతి మాత్రం అసలు నాకు రెండు మెమరీస్ అయితే చాలా హ్యాపీనెస్నిచ్చాయి. నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము. అమ్మ చిక్కుడుకాయలు నిజంగానండి అసలు చిక్కుడుకాయలు కర్రీ చేయొచ్చు అనేసి నేను అనుకున్నాను. కానీ ఈ మధ్యలో ఏమైందో ఏంటో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే కుకింగ్ వీడియోస్ అన్నాయి పెడతానండి. కొంచెం టైం తీసుకుని ఈ సంక్రాంతికి ఇంటికి వెళ్ళి వచ్చి అసలు చాలా అసలు టెన్ డేస్ అన్నది రెస్ట్ అన్నది లేకుండా అయిపోయింది. తప్పకుండా వీడియోస్ అన్నది కుకింగ్ వీడియోస్ కంపల్సరీ రెగ్యులర్ పెడతా ఉంటాను. తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Stay tuned my channel Saisri Telugu.